భర్త లేరు, చాలా ఒంటరి మహిళ, చాలా పేద కుటుంబంలో ఉన్నామే. ఈ ఇట్లాంటి పరిస్థితుల్లో ఆమె అత్య అట్లాంటి అత్యాచారానికి గురైంది. ఆశా వర్కర్లు అనేక మంది పని ప్రదేశాలలో లైంగిక దాడులతో పాటు అసలు పని అంటే ఆ పని తనది కాని పనిని కూడా ప్రభుత్వం చాలా బలవంతంగా పని చేయిస్తున్న పరిస్థితి ఉంది. అందుకనే పని ప్రదేశాలలో లైంగిక దాడుల చట్టాన్ని ఖచ్చితంగా పక్కడబందీగా ఇంప్లిమెంట్ చేయాలి కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలి, ఆ కుటుంబాన్ని గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇరవై ఏడు ఇరవై ఏడో తారీఖున అత్యాచారం జరిగిన తర్వాత మూడు రోజుల పాటు తనని బయట ఎక్కడ చెప్పకోకుండా అట్లానే ఆపిన పరిస్థితి ఉంది. అది సిఐటియు ఆశా యూనియన్ రాష్ట్ర కమిటీ రాష్ట్ర నాయకులకు తెలిసిన తర్వాత అన్ని జిల్లా కేంద్రాలలో రాష్ట్ర కమిటీ సిఐటియుగా కూడా మేము ర్యాలీలు, రౌండ్ టేబుల్స్ ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. ప్రజాతంత్ర ఉద్యమ పార్టీగా కూడా మేము ఖండించాము. దీని ఫలితంగా ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో నిన్న గవర్నమెంట్ స్పందించి వారి మీద ఆ ఎవరైతే అత్యాచారం చేశాడో ఆ వ్యక్తి మీద atrocity case, S C S T atrocity కేసుతో పాటు లైంగికంగా ఆయన మొత్తం ఇవన్నీ కూడా ఆమె మీద ఎంత లోతులో అత్యాచారం జరిగింది ఏంటనేది ఇవన్నీ కూడా చేస్తూ ఈరోజు కూడా అతన్ని రిమాండ్ పంపించాలని కూడా డిమాండ్ చేశాం. అరెస్ట్ చేశామని వార్తలు వినబడుతున్నాయి తప్ప ఇటువంటి ఆశా వర్కర్లకు కానీ పని ప్రదేశాలలో ఎక్కడైతే మహిళలు అత్యధికంగా పనిచేస్తా ఉన్నారు, ఆశాలు, అంగన్వాడీలు, ఐకేపీ, వివై, మధ్యాహ్న భోజనం, మున్సిపల్, గ్రామ పంచాయతీ అనేక రంగాల్లో కోటి మంది ఈరోజు స్కీమ్ వర్కర్లు పనిచేస్తా ఉన్నారు. ఎటువంటి రక్షణ లేకోకుండా పనిచేస్తున్నారు. కాబట్టి గట్టిగా చట్ట ఈ పని ప్రదేశాల లైంగిక చట్టాలు కావచ్చు, ఈ మహిళల దగ్గరికి రావాలంటే జెంట్స్ భయపడే పద్ధతిలో చట్టాలను ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి సిఐటియుగా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఈ స్కీమ్ వర్కర్లో పనిచేస్తున్న వారందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి పోరాటాన్ని ఉధృతం చేసి చట్టాలను ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే విధంగా మా పోరాటాలని ముందుకు సాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం.